Hello friends, welcome to Srismiley vlogs. దోస్తులు, ఈరోజు మా అమ్మ మా కోసం తెలంగాణ స్టైల్లో మక్క గారెలు చేస్తుంది. చూడండి, మా మేమందరం కలిసి మక్కలు ఒలిచాము. మా పాప, నేను మక్కలతో చూడండి ఆడుతున్నాము. మక్కలు ఒలిచాము. చాలా మక్కలు అందులో పచ్చి ఉన్నాయండి. ఆ పచ్చి మా పాప మంచి అల్లకెళ్ళి పాలలాగా వస్తుంది కదా, ఒకటో రెండో నమిలింది. మా మమ్మీ రుబ్బింది చూడండి, రుబ్బి గంజిలో పెట్టింది. వాటికి తగినంత కారం, ఉప్పు, కరివేపాకు, అంటే ఇక ఎవరికి నచ్చినంత వాళ్ళ వాళ్ళ సైజులో వేసుకుంటారు కదా. అంటే కొందరు ఎక్కువ వేసుకుంటారు, కొందరు ఉప్పు తక్కువ ఉన్న వాళ్ళు తక్కువ కావాలనుకున్న వాళ్ళు తక్కువ వేసుకుంటారు. మా అమ్మ కలిపేసింది చూడండి, రెడీ చేస్తుంది. లెంతీగా పెట్టలేదు, కొంచెం షార్ట్గా పెట్టాను వీడియో. చూడండి, కలిపేసుకొని స్టవ్ మీద ముక్కుడు పెట్టేసి నూనె పోసి అందులో గారెలు వేస్తుంది. మేము వాటిని ముద్ద గారెలు అని కూడా అంటాము, మక్క గారెలు కూడా అంటాము. మరి మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఎవరు నడుపుకొడుకున్నాను మందలేదు మాట్లాడు మళ్ళీ రాగా అయ్యో వస్తామా పొద్దా రాను వస్తాము.
చూడండి, రెడీ అయిపోయాయి మక్క గారెలు. మెత్తగా మంచిగా క్రిస్పీగా మన తెలంగాణ స్టైల్లో మక్క గారెలు చాలా బాగుంటాయండి టేస్ట్.